ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు గారు ప్రకారం టీడీపీ పార్టీ బీసీల పార్టీ చంద్రబాబు గారి మాటల్లో నలభై ఏళ్ల నుంచి టిడిపి పార్టీని మోస్తున్నది బీసీలే మరి అలాంటప్పుడు బీసీలకు ఎంత చేయాలి చంద్రబాబు గారు ఏం చేశారు చంద్రబాబు గారు చెప్పింది పది సూత్రాలతో బీసీల అభివృద్ధి కోసం ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాను అన్నాడు అయిందా బీసీల కోసం ప్రత్యేక బడ్జెట్ ఏర్పాటు చేస్తానన్నాడు చంద్రబాబు గారు అయ్యిందా ఇటీవల చెప్పిన మాటలు ఈ ఐదేళ్లలో బీసీల కోసం లక్ష యాభై వేల కోట్ల రూపాయలు బీసీలకు ఇస్తాను అన్నారు చంద్రబాబు గారు బీసీలకు ప్రత్యేకమైన రక్షణ చట్టం తీసుకొస్తానన్నాడు చంద్రబాబు గారు యాభై ఏళ్లు నిండిన బీసీలందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు బీసీల చిన్న చిన్న వృద్ధులు చిన్న చిన్న ప్రొఫెషన్లు ఉన్న వాళ్ళందరికీ జీఎస్టీ ఎత్తేస్తామన్నారు ఇస్తారా ఇది వరకు కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మాట నిలబెట్టుకునే లక్ష్యం చంద్రబాబు గారికి ఉందా ఇప్పటికైతే ఐదు నెలలు అయింది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యి ఇంతవరకు ఇచ్చి నా హామీలు అయితే నిలబెట్టుకోలే సూపర్ సిక్స్ అన్నాడు చంద్రబాబు గారు సూపర్ ఫ్లాప్ అయితే ఏమో అని మాకు ఇప్పటి నుంచే అనిపిస్తుంది సూపర్ సిక్స్ లో ఇంతవరకు ఒక గ్యాస్ సిలిండర్ తప్ప ఏది అమలు చేయలేదు మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నాడు చంద్రబాబు గారు అది మొదలు పెట్టాను అన్నాడు చంద్రబాబు గారు అమ్మా మీ అందరిని అడుగుతున్నా ఒక పక్కేమో గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాను అంటున్నాడు ఇంకో పక్కేమో కరెంటు ఛార్జీలు పదిహేడు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపుతున్నాడు ఒక చేత్తో చారానా ఇస్తున్నాడు ఇంకో చేత్తో రూపాయి తీసుకుంటున్నాడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తున్నామంటున్నారు అంటున్నారు పదిహేడు వేల కోట్ల రూపాయలు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీల కింద అదనంగా ప్రజల మీద భారం మోపి వసూలు చేస్తే చంద్రబాబు గారు కేవలం ఐదు నెలల్లోనే పదిహేడు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపడానికి సిద్ధపడ్డారు ఇది ప్రజల మీద ప్రేమ ఉన్నట్ట మహిళల మీద ప్రేమ ఉన్నట్ట ఇప్పటికే ఇల్లు గడవాలి అంటే ఆపసోపాలు పడుతున్నా అన్ని ఖర్చులు పెరిగిపోయాయి కానీ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి లేదు ఆదాయం పెరగలేదు కానీ ఇప్పుడు మళ్ళీ పవర్ బిల్లులు కూడా కనీసం నలభై శాతం కనీసం నలభై శాతం పవర్ బిల్లులు పెరగబోతున్నాయి మరి చంద్రబాబు గారికి ఎందుకు ఓట్లేసినట్టు చంద్రబాబు గారికి ఓట్లేస్తే ఒక చంద్రబాబు గారు మాత్రమే అధికారంలో లేరు చంద్రబాబు గారికి ఓట్లేస్తే ఆయన బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తుంటే కేంద్రంలో బీజేపీ పార్టీ కూడా అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్లు మరి బీజేపీ పార్టీకి చంద్రబాబు గారు మద్దతు ఇస్తున్నారు మరి బీజేపీ పార్టీ మన కోసం ఏమైనా చేస్తుందా అంటే గుండు సున్నా ప్రత్యేక హోదా ఇవ్వలేదు కనీసం పదిహేడు వేల కోట్ల రూపాయలు పవర్ చార్జీల కోసమైనా ప్రజల మీద మోపకుండా ఉండడానికి ఆ పదిహేడు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు గారు బీజేపీ నుంచి మోడీ నుంచి తీసుకురాలేరా కనీసం అదైనా చేస్తున్నారా మరి ఎందుకు వేయాలి వీళ్లకు ఓట్లు ప్రజల మీద ప్రేమ ఉంది అని వీళ్ళు మాటల్లో తప్పితే చేతల్లో ఎక్కడ కనిపిస్తుంది చంద్రబాబు గారికి ఏమో బీజేపీతో పొత్తు ఉంది ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అంతకు ముందు ఉన్నారు ఆయన కూడా బీజేపీతో పొత్తు పొత్తు లేదు అనుకోవడానికి లేదు చంద్రబాబు గారికి బీజేపీతో సక్రమ పొత్తు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీతో ఉన్నది అక్రమ పొత్తు ఒకరిది బహిరంగ పొత్తు ఇంకొకరిది రహస్య పొత్తు గత పది సంవత్సరాలుగా మన ఎంపీలు అందరూ ఏ పార్టీలో అయినా సరే అదే బీజేపీ పార్టీకి ఊడిగలు చేస్తున్నారు మరి బీజేపీ పార్టీ మనకేం చేస్తుంది గుండు సున్నా ఏమీ చేయలేదు కనీసం మనకు ఒక రాజధాని కూడా లేదు పక్క రాష్ట్రాలు అందరికీ ఉన్నాయి హైదరాబాద్ ఉంది బెంగళూరు ఉంది చెన్నై ఉంది అందరికీ అన్ని ఉన్నాయి మనకేముందమ్మా ఏముంది గుండు సున్నా ఉంది ఎక్కడ జరిగింది అభివృద్ధి పది సంవత్సరాలు కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు వీళ్ళ నాయకులు వీళ్ళ ప్రజల గురించి ఆలోచన చేసేది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బీసీల కోసం ఏం చేశారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు నా బీసీలు నా బీసీలు అన్నారు నా బీసీ అక్క చెల్లెళ్ళు అన్నారు ఏం చేశారు ప్రతి సంవత్సరం పదైదు వేల కోట్ల రూపాయలు బీసీలకు ఇస్తాను అన్నారు ఐదు సంవత్సరాలలో వేల కోట్ల రూపాయలు ఇస్తాను అన్నారు ఏమైపోయాయి ఆ డబ్బులను బీసీలకు అయితే రాలేదు కదా బీసీల మహిళలకు నలభై ఐదు ఏళ్లు దాటిన బీసీ మహిళలందరికీ డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారు ఎంత మందికి వచ్చిందమ్మా చేతులు ఎత్తండి ఏమ్మా డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు నలభై ఐదు ఏళ్లు దాటిన మహిళలకి అందరూ మోసం చేసే వాళ్ళే కదా మరి వీళ్ళ బీసీల